Hi friends, welcome to Bharadwaj Study Circle. నేను మీ సురేంద్ర సార్ని. ఈరోజు మీ అందరికీ కూడా మళ్ళీ మీ ముందుకు రావడానికి గల కారణం ఏంటి అని అనుకున్నట్లయితే, చాలా వరకు ఈ postpone విషయాలు అవి ఇవి చెప్పడానికి మాత్రం కాదు. ఓకే, అది ఒక శకం లా గడిచిపోయింది, ఆల్రెడీ postpone అయిపోయిందని అనుకోవచ్చు మ్యాక్సిమం. ఓకే, అయితే ఇంకా అది మైండ్లో నుంచి తీసేసేయండి. ఇంకొక త్రీ మంత్స్ ఉంటుంది, ఇక్కడ నుంచి హండ్రెడ్ డేస్ చేసుకోండి. ఓకే, హండ్రెడ్ డేస్ ప్లాన్లో మీరు నిన్న ఏ నిన్న ఒక వీడియో చేశాను, ఆ వీడియో ఒకసారి చూడండి, ఏం చేయాలనేది మీకు మీకు కంప్లీట్గా తెలుస్తుంది. అయితే ఈరోజు నేను మీకు మరికొన్ని అంశాలు చెప్పడానికి రావడం జరిగింది. ఈరోజు మీరు ఒక చిన్న సబ్స్క్రిప్షన్ ఇవ్వండి, నాకు సబ్స్క్రైబ్ చేసుకోండి, నా యొక్క వీడియోని లైక్ చేయండి, నన్ను కొద్దిగా సపోర్ట్ చేయండి. మీకు కూడా నేను సపోర్టింగ్గా ఉంటూ ఇక ఎప్పటికప్పుడే అప్డేట్స్ అనేవి మీకు అందిస్తూ ఉంటాను. ఓకే, అయితే ఈరోజు ఈ వీడియోలో చెప్పుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే, చాలా వరకు కూడా అందరూ ప్రిపరేషన్కి సన్నద్ధమైపోయాము, చదువుతున్నాము అనేటువంటి భావంతోనే ఉన్నారు. ఓకే, అయితే ఇందులో ఎంతవరకు మీ స్థాయి ఉంది అనేటటువంటి మాత్రం చాలా వరకు చెక్ చేసుకోవట్లేదు. ఓకేనండి, ఎంతవరకు మన యొక్క స్థాయి, ఎంతవరకు చదివాము అనేది కూడా చెక్ చేసుకోవట్లేదు. అంటే దాని అర్థం ఏంటి అంటే, మీరు టెస్ట్ సిరీస్ అనేది రాయట్లేదు. ఓకే, మీరు డైలీ టెస్ట్లు అనేవి అటెంప్ట్ చేయట్లేదు. ఓకే, ఏదైతే మనం ఈరోజు చదువుకున్నామో, ఈరోజు చదువుకున్న దాన్ని ఆ రోజు రాత్రి మనం పడుకునేటప్పుడు కొద్దిగా ఒకసారి రివైండ్ చేసుకోవాలి. ఓకే, రివైండ్ చేసుకున్నాక నెక్స్ట్ డే మనకి ఎగ్జామినేషన్ అనేది ఏ ఏ రోజున జరగబోతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఎగ్జామినేషన్ ఎప్పుడు కూడా మనకి సండేలోనే పెడతారు కాబట్టి సండే మార్నింగ్ కూడా ఒక ఇప్పటి వరకు ఫుల్ ఫ్లెజ్డ్గా కంప్లీట్ చేసిన వారు సిలబస్ని సండే మార్నింగ్ ఆ యొక్క రెండు చాప్టర్లు కూడా, I mean రెండు సబ్జెక్టులు కూడా ఎగ్జామ్ రాసుకోండి. సెవెంటీ ఫైవ్ మార్క్స్కి సెవెంటీ ఫైవ్ మార్క్స్కి అంటే ఏదైనా సరే టెస్ట్ సిరీస్ మీకు అవైలబుల్గా ఉంటాయి, లేనట్లయితే మా యొక్క యాప్లో కూడా అవైలబుల్ ఉంటాయి. ఓకే, గ్రాండ్ టెస్ట్ రూపంలో అందిస్తూ ఉంటాము. కాబట్టి ఈ డెబ్బై ఐదు మార్కులకి ఏపీ హిస్టరీ చేయండి, అదేవిధంగా ఇంకొక సెవెంటీ ఫైవ్ మార్క్స్కి ఇండియన్ పాలిటీ అనేది చేయండి. చేసినట్లయితే ఆ టైం అనేది అలవాడుతుంది మీకు, రెగ్యులర్గా మీకు అదే టైంని అలవర్చుకోవాలి ఇక్కడి నుంచి కూడా. ఎందుకంటే ఆ టైంకి ఆ యొక్క ప్రెజర్ని బిల్డప్ చేసుకోవడం అనేది చాలా కష్టతరం అవుతుంది. ఓకే, ఇక్కడి నుంచి మీరు ఆ యొక్క ప్లాన్ని మీరు మెయింటైన్ చేస్తూ ఉండాలి. ఆ ఎన్విరాన్మెంట్కి మీరు మీకు మీకు అలవర్చుకోవాలి ఎన్విరాన్మెంట్ అనేది. కాబట్టి ఈ అంశం అనేది చాలా వరకు కూడా ఉపయోగపడుతుంది. అదేవిధంగా మధ్యాహ్నం పూట జరిగినటువంటి ఎగ్జామినేషన్ కోసం కూడా మీరు సన్నద్ధమయ్యి ఈ యొక్క ఎగ్జామ్ అనేది మీరు ఈ యొక్క ఆదివారం పూట మార్నింగ్ రాస్తారు ఒక రెండు పేపర్లు, అదేవిధంగా మధ్యాహ్నం కూడా ఒక రెండు పేపర్లు రా రాసుకోండి. ఇక్కడి నుంచి మనం ఎగ్జామ్స్ రాస్తేనే అవుట్పుట్ అనేది బాగా ఉంటుంది. లేకపోతే ఇక్కడి నుంచి మనం రెగ్యులర్గా ఎవరైతే చదువుతారో వాళ్ళకి, అదేవిధంగా ఉద్యోగాలు చేసుకుంటూ చదువుకుంటూ ఉండే వారికి వారికి అదేవిధంగా కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్లో ఉండేటువంటి ఉద్యోగస్తులు కూడా వారికి మీకు ఎవరైతే ఉన్నారో సంబంధం ఉండదు. అంటే నేను ఎందుకు ఉండదు అని అంటున్నానంటే, ఇప్పుడు ఉద్యోగం చేసుకున్న వారికి ఇంకొక త్రీ మంత్స్ ఎక్స్టెన్షన్ వస్తుంది కదా. ఓకే, ఆ ఎక్స్టెన్షన్లో భాగంగా ఏంటి, వాళ్ళు వచ్చి మిమ్మల్ని ఢీకొడతారు. Okay, each and every mark కూడా చాలా ఇంపార్టెంట్. ఓకే, అంటే నేను ఆ ఉద్యోగస్తులు చెప్తున్నానంటే మనకు కాదండి, అంటే వారు బాగా చదువుతున్నారని నేను చెప్తున్నాను. ఓకే, కాబట్టి అందరూ కూడా చదవాలి. ఇప్పుడు నేను చెప్తుంది యాక్చువల్గా ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో వారు ఇంకా ఎక్కువ చదువుతున్నారు, కానీ వారికి ఇంకా టైం అనేది ఇంకా దొరికింది, ఇంకా హండ్రెడ్ డేస్ టైం అనేది దొరికింది. ఈలోపు ఎవరైతే ఇక ఐదు సంవత్సరాల ప్రిపరేషన్ ఉంటుందో వాళ్ళు మాత్రం అలర్ట్గా ఉండాలి. ఓకే, ఎందుకంటే ఏ ఉద్యోగము లేక ఐదు సంవత్సరాలు కూడా చాలా వరకు ఉండేవాళ్ళు ఉంటారు. అదేవిధంగా ఈ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు చేసిన వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి వీళ్ళలో ఎక్కువగా ఈ కసి అనేది ఉంటుంది, పర్మనెంట్ జాబ్ కొట్టాలి అనేటువంటి కసి అనేది ఉంటుంది, కన్ఫామ్గా ఉంటుంది. అందులోనూ కూడా చూసుకున్నట్లయితే మీకు ఈ యొక్క ఎగ్జిక్యూటివ్ పోస్ట్లో గెజిటెడ్ సైన్ పోస్ట్ అనేది చాలా మీకు ఆశతో ఉంటారన్నమాట. ఓకే, ఎస్పెషల్లీ చెప్పాలంటే ఇంకా రానున్న కాలంలో ఈ యొక్క కాంపిటీషన్ అనేది తొంభై రెండు వేల మంది ఉన్నారు కాబట్టి మనకి మెయిన్స్కి. ఇందులో ఏంటంటే half of the persons, fifty percentage of ఎవరైతే ఉంటారో వారు ఇంకా ప్రిపరేషన్ స్టార్ట్ చేయలేదని చాలా వరకు కూడా బయట నాకు తెలిసినటువంటి సత్యము. ఎందుకు అంటారా, అందరికీ కూడా ఈ యొక్క గవర్నమెంట్ విధుల్లో ఉండేవారు, అదేవిధంగా వీళ్ళే ఫిఫ్టీ పర్సెంటేజ్ ఉన్నారన్నమాట. కాబట్టి వారు ఫిఫ్టీ పర్సెంటేజ్ని తీసిన రిమైనింగ్ ఎవరైతే స్టాండర్డ్గా చదువుతున్నారో వారందరూ కూడా ఇప్పుడు నేను చెప్పేటటువంటి ఎగ్జామినేషన్ సలహాలు సూచనలు ఏవైతే ఉన్నాయో అవి అదే టైంకి అదే సండే, ఓకే, ఆదివారం అక్కడ రెండు పేపర్లను కూడా మార్నింగ్ షిఫ్ట్లో చేస్తారు. మధ్యాహ్నం ఒక వన్ అవర్ రెస్ట్ తీసుకున్న తర్వాత మళ్ళీ రెండు పేపర్లు ఈవినింగ్ సెషన్లో చేసుకోవాలి. ఇలా డైలీ అలవర్చుకున్నట్లయితే మీకు ఆ సండే అనేటటువంటి ఒక భావన ఉండదు. నెక్స్ట్ ఆ ఎగ్జామ్ మూడ్ నుంచి మీరు ఎగ్జామ్ మూడ్లోకి వెళ్ళేటటువంటి ఆలోచన, తపన అనేది మీలో ఉంటుంది. ఇంకోటి, ఈ చదివినది ఇక్కడ మనకి రెగ్యులర్గా రివిజన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీకు చాలా వరకు కూడా ఉపయోగపడుతుంది. ఓకే, కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క కొన్ని టెస్ట్ సిరీస్లు కూడా, ఫ్రీ టెస్ట్ సిరీస్ కూడా ఉంటాయి నా యొక్క యాప్లో. అది B H A R A D W A J Bharadwaj study circle. Okay, ఈ Bharadwaj Study Circle అనేటువంటి ఇందులో టెస్ట్ సిరీస్ని గ్రాండ్గా ఇంట్రడ్యూస్ చేయడం అనేది జరుగుతుందండి. వీటి కాస్ట్ అనేది చాలా తక్కువ అమౌంట్లోనే ఉంటుంది. ఎవరికైనా సరే అంతకంటే ఇంకా తగ్గించాలి అంటే నా number nine one six triple zero double five zero seven అనేటువంటి ఈ నెంబర్కి కాల్ చేసి, సార్ ఇలా మాకు కొద్దిగా అమౌంట్ కొద్దిగా తగ్గించండి అని అన్నట్లయితే నేను మీకు కావాల్సినంత సహాయం అయితే మాత్రం నేను చేయగలను. నా గురించి చాలా వరకు కూడా బయట తెలుసు, మనం చెప్పుకోనవసరం లేదు. ఓకే, ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉండేటటువంటి వ్యక్తిగా కూడా నేనైతే చెప్పుకోవడంలో నిస్సందేహంగా నేను చెప్పుకుంటా. ఓకే, ఎందుకంటే అందరికీ కూడా కోర్సెస్ అనేది అటువంటి ప్రైస్లో నేను ఇవ్వడం జరిగింది ఇవి నా యొక్క అప్లికేషన్లో. కాబట్టి మీరు డైలీ కూడా టెస్ట్ సిరీస్ని అటెంప్ట్ చేయగలరు. ఓకే, అందులో ఉండేటువంటి వాటిని మీరు ఫాలో అయ్యి రెగ్యులర్గా కూడా మీ యొక్క ప్రిపరేషన్ కంటిన్యూ చేసుకొని ఎక్కడ ఎవరు ఎక్కడ ఏ యొక్క ఈ యొక్క ఫంక్షన్లు కానీ సినిమాలు షికార్లు ఇవన్నీ కూడా వదిలేసేయండి. ఈ నాలుగు నెలలు ఈ నాలుగు నెలలు మనది కాదనుకున్నట్లయితే ఇంకా తర్వాత నలభై సంవత్సరాలు మనదే అవుతుంది. ఓకే, కాబట్టి చాలా పర్ఫెక్ట్గా చదువుకొని, ఓకే, మీ యొక్క ఆశలను సజీవంగా ఉంచుకొని మీరు ఉన్నత స్థాయికి చేరాలని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Okay, thank you, thank you very much అండి. Please do subscribe and like, share to your friends. Okay, thank you.